ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త గ్రామీణ బంద్ను విజయవంతం చేయాలని శ్రీకాళహస్తి ఐఎఫ్టియు కార్యాలయంలో Tirupati జిల్లా ఐఎఫ్టియు అధ్యక్షులు గుడ్లూరు భారతి అధ్యక్షతన కార్మిక సంఘం రాజకీయ పార్టీల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ పరిపాలిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారున జరిగే గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. హమాలీలకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నాలుగు కోడ్ చట్టాలను రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్టు విధానాన్ని రద్దు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులు అవుట్సోర్సింగ్ మరియు స్కీమ్ వర్కర్లను గుర్తించాలని, అంగన్వాడీ ఆశా వీఆర్ఓలకు కనీస వేతనం అమలు చేయాలని, ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే స్కావెంజర్లను తిరిగి తీసుకోవాలని, కేంద్రం ద్వారా అమలు చేస్తున్న ఈ స్కీమ్ వర్కర్ల బడ్జెట్ తగ్గించవద్దు, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఉపాధి హామీ పని దినాలు పెంచాలని, రోజువారీ కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని, వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పించాలని, విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలని, పదహారవ తేదీన జరిగే దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్లో ప్రజలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, వ్యవసాయ కూలీలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రామిశెట్టి వెంకయ్య, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు భారతి, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షురాలు జనమాల గురవయ్య, సిపిఐ శ్రీకాళహస్తి ఏరియా కార్యదర్శి గంధమ్మని, సిపిఎం పట్టణ కార్యదర్శి సుబ్రహ్మణ్యం, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి పి గురవయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శి వైఎస్ మణి, నియోజకవర్గ కార్యదర్శి శివకుమార్, వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
నిత్యావసర సరుకులు ఏది కూడా పట్టణాలకు రానియకుండా బంద్ చేయమని చెప్పేసి అప్పీల్ చేశారు. ఈరోజు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలకు అనేక దఫాలుగా దశల వారీగా ఉద్యమం చేసిన, అనేక హామీలు ఇచ్చిన, రిటర్న్గా హామీలు ఇచ్చిన, ప్రధానమంత్రి స్థాయిలోనే క్షమాపణ చెప్పినా ఇప్పటికీ పరిష్కారం కాకుండా కాలయాపన చేస్తున్నారు. అందుకని మరి ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు ఈరోజు ఢిల్లీలో. అందుకు సంఘీభావంగా పదహారవ తేదీకి జరగబోయేటటువంటి గ్రామీణ బంద్ను, సార్వత్రిక సమ్మెను అంటే కార్మికులు, కర్షకులు, వివిధ రంగాల ప్రజలు దీనికి సమాయత్తం కావాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీ సమావేశంలో అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు కూడా దీనికి మద్దతు తెలియజేస్తున్నాయి. ఈ జిల్లాలో జరగబోయేటటువంటి ఈ యొక్క పదహారవ తేదీ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి అంటే రైతాంగానికి, కార్మిక వర్గానికి, ఇతర ప్రజానికానికి అందరికి కూడా ఈ యొక్క అఖిలపక్ష కమిటీ నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క బంద్ను జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.